హలో అండి, welcome to my channel. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ చికెన్ బిర్యానీ కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. దీనినే chicken pulav అని కూడా అంటారు. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే one and half table spoon ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మిశ్రమం మొత్తాన్ని ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత హాఫ్ కప్పు పెరుగును కూడా తీసుకొని వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత మిశ్రమం మొత్తాన్ని మళ్ళీ ఒకసారి నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇలా మిశ్రమం మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు రెమ్మల పుదీనా ఆకులు, అలాగే ఒక రెండు రెమ్మల కొత్తిమీర ఆకులు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి ఉంచుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఈ హాఫ్ అన్ అవర్ లోపు మనం కావాల్సిన రైస్ని కూడా వాష్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్ తీసుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకొని నీట్గా ఆయిల్లో కలుపుకోవాలి. ఇలా మిశ్రమం మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెడుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోవాలి. తరువాత ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్కి ఉన్న మూత తీసుకొని కుక్కర్కి ఉన్న మూత తీసుకొని పెట్టాలి.
ఇప్పుడు ఒక రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని గాలి మొత్తం పోయిన తర్వాత కుక్కర్కున్న విజిల్ తీసి మూత తీసి చూడాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని చికెన్లోకి యాడ్ చేయాలి. బియ్యం మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్నది బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. లేదు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలి. మనకి ఇక్కడ ఆల్రెడీ చికెన్లో కొన్ని వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఉన్నాయి కాబట్టి అవి ఆ క్వాంటిటీని తీసేసి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఈ వాటర్ అనేది మనకేమీ లేకుంటే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొత్తిమీరని కూడా చల్లుకొని కుక్కర్కి ఉన్న మూత తీసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ రానివ్వాలి. ఒక్క విజిల్ సరిపోతుందండి, లేదంటే రైస్ మొత్తం మళ్ళీ మెత్తగా అవుతుంది. కుక్కర్లోని గాలి పోయిన తర్వాత కుక్కర్కున్న విజిల్ తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా చికెన్ అనేది ఉడికిపోయిందో. అన్నం అంతే అండి, ఎంతో tasty chicken biryani ready. Thanks for watching.